తన మీద తప్పుడు రాతలు రాసే ఏ మీడియా ఛానల్ని కూడా నేను వదలను అని విజయసాయిరెడ్డి చాలా గట్టిగా భీష్మించుకున్నారు. దానికి జగన్మోహన్ రెడ్డి ఫుల్ సపోర్ట్ ఇచ్చారు. లేదన్నా నువ్వు వెయ్యి, ఢిల్లీ హైకోర్టుకి ఎక్కు, ఎందుకంటే ఢిల్లీ హైకోర్టు ఇలాంటి అంశాలు చాలా ఇదివరకు డీల్ చేసింది. మీడియా స్వాతంత్రాన్ని కానీ మీడియాకు సంబంధించినటువంటి అంశాన్ని కానీ మనం తొక్కట్లేదు, కానీ మన మీద కావాలని ఫేక్ న్యూస్ రాసేవాళ్ళు మనం వదలకూడదు. ముందు వెళ్ళు, ఢిల్లీ హైకోర్టులో పోరాటం చెయ్యి, నేనున్నాను నీ వెనకాల, మన లాయర్లు ఉన్నారు అనేసి జగన్మోహన్ రెడ్డి ఫుల్ సపోర్ట్ ఇచ్చారు విజయసాయిరెడ్డి. దాంతో విజయసాయిరెడ్డి ఢిల్లీలోని హైకోర్టులో పిటిషన్ వేశారు. ఏమని పిటిషన్ వేశారు అంటే, ఆయన అనుకున్నటువంటి పంతాన్ని ఆయన నెగ్గించుకునే పిటిషన్ వేశారు. విజయసాయిరెడ్డి వ్యక్తిగత జీవితం మీద పుకార్లను ప్రచారంలోకి తెచ్చిన 9 మీడియా ఛానళ్లకి ఢిల్లీ హైకోర్టు భయంకరమైన షాక్ ఇచ్చింది. ఆయన మీద ప్రసారం చేసిన కథనాల్ని వెంటనే ఇమ్మీడియట్ గా రైట్ now ఇప్పుడే తొలగించాలని ఇంజెక్షన్ ఆర్డర్ ఇచ్చింది. భవిష్యత్తులో కూడా ఇలాంటి కథనాలు ఇవ్వకూడదని తేల్చి చెప్పింది. ETV, RTV, Andhrajyothy, TV9, Maha న్యూస్తో పాటు మొత్తం 9 సంస్థలకు హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. విజయసాయిరెడ్డి మీద ఇచ్చిన నిరాధార కథనాలను వెంటనే తొలగించాలని చెప్పింది. వాటన్నింటినీ వెంటనే బ్లాక్ చేయాలని చెప్పింది. ఇక మీద ఇలాంటి ఆధారాలు లేకుండా కథనాలు గనక ప్రసారం చేస్తే చాలా సీరియస్ అవుతామని కోర్టు పేర్కొంది జడ్జి అన్నారు. తనతో సంబంధం లేని విషయంలో తన పేరును ప్రస్తావించడమే కాకుండా కనీసం వివరణ కూడా తీసుకోకుండా వ్యక్తిగత జీవితం మీద దాడి చేసేలా కథనాలు రాయడం సరికాదని ఇదివరకు విజయసాయిరెడ్డి ఆయా మీడియా సంస్థలను హెచ్చరించారు. తన మీద తప్పుడు ప్రసారం కథనాలు చేశారు అంటూ ఆయన కోర్టుకెక్కి 10 కోట్ల వరకు పరువు నష్టం దావా వేశారు. ఈ పిటిషన్ మీద విచారణ చేసినటువంటి ఢిల్లీ హైకోర్టు విజయసాయిరెడ్డికి అనుకూలంగా తీర్పు ఉత్తర్వులు ఇచ్చింది. ఆయన మీద ప్రసారం చేసినటువంటి కథనాలను వెంటనే రిమూవ్ చేయాలని మీడియా సంస్థలను కోరింది. అంటే ఆయన రాజ్యసభ ఎంపీ కదా, రాజ్యసభ అంటే మరి ఇక ఢిల్లీలోనే వేస్తారు. ఏ ఎంపీకి ఇష్యూ వచ్చినా ఢిల్లీలో వేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు ఈ అంశాన్ని చాలా సీరియస్ గా తీసుకున్నటువంటి విజయసాయిరెడ్డి ఈ మీడియా సంస్థలు ఏవేవైతే తన యొక్క పరువు తీసేలాగా ప్రవర్తించే వాళ్ళకంటే ఉదాహరణకు నాకు తెలిసి ఆఫీసర్ శాంతి విషయంలో అయి ఉంటుంది. అంటే శాంతి భర్త ఇట్లా అన్నాడు అనేటి ఆరోపణ చేయడం తప్పు లేదు, కానీ అలా అన్నాడు శాంతి భర్త అని మనం ప్రసారం చేయడం ఎవరైనా తప్పు లేదు. కానీ వీళ్ళు ఏం చేశారంటే ఈ పర్టికులర్ మీడియా ఛానల్స్ అట్లా సాక్షి ఏం తక్కువ కాదు, సాక్షి కూడా అవతల వాళ్ళది ఏమన్నా దొరికితే అంతకంటే నీచంగానే చేస్తుందిలే. సాక్షి అలాగే చచ్చింది, ఆంధ్రజ్యోతి ఈ బ్యాచ్ అట్లాగే చచ్చి, మీ అన్ని ఛానల్స్ అట్లాగే చచ్చాయి మన దరిద్రం. మీడియా ఈ దేశానికి పట్టిన అతిపెద్ద దౌర్భాగ్యం. అయితే ఇంట్లోకి వెళ్ళాడా రేప్ అనేవాడు కూడా వాడారు, చాలా తప్పు అది. విజయసాయిరెడ్డి అనే కాదు, ఆ ప్లేస్లో ఎవరిని వాడినా ఒక లేడీ గురించి మాట్లాడుతున్నారు, ఏం మాటలయ్యి అసలు, అర్థం పర్థం ఉందా? వాళ్ళ భర్త చేశాడు ఆరోపణలు అని చెప్పడం వేరు, కానీ వీళ్ళు ఏదో కనిపెట్టేసినట్టు, వీళ్ళేదో వీడియోలు తీసినట్టు, ఏదో వీళ్ళేదో వాళ్ళ కిటికీలోకి పక్కల్లో ఉన్నప్పుడు చూసినట్టు పిచ్చి పిచ్చి మాటలన్నీ రాశారు చాలా మంది. డెఫినెట్లీ ఇట్లా ఎవరైనా చర్యలు తీసుకోవాలి. సాక్షి రాసినా టీడీపీ వాళ్ళ మీద రాస్తే, జనసేన మీద రాస్తే, బీజేపీ వాళ్ళ మీద రాస్తే, కాంగ్రెస్ మీద రాస్తే, సాక్షి మీద అయినా సరే చర్యలు తీసుకోవాల్సిందే. కోర్టు ఆర్డర్ని మనం డెఫినెట్లీ సపోర్ట్ చేయాలి. కోర్టు చెప్పిన మాటలు. మీడియా తన పరిధిని దాటి నోటికి ఏది వస్తే అది, ఏది పడితే అది రాయడం అనేది క్యారెక్టర్ అసాసినేషన్ చేయడానికి తెల్లారిన దగ్గర నుంచి మీడియా అదే పనిలో ఉంటుంది. దాన్ని డెఫినెట్లీ మనం ఖండించాలి. కోర్టు తీర్పుని మనం ఖచ్చితంగా స్వాగతించాలి.